గురువు ఉపాధ్యాయుని కంటే ఎక్కువ అని అన్నారు గణిత శాస్త్ర బోధకుడు, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత తిరుపతి రెడ్డి. గురువు శిష్యునికి జీవిత విలువలను నేర్పించే బోధకుడని, సాహిత్య జ్ఞానంతో పాటు తన అనుభవ జ్ఞానాన్ని పంచేవాడని తెలిపారు. విద్యార్థి జీవితంలో ఆదర్శమైన స్ఫూర్తిదాయకమైన వ్యక్తి గురువేనని కొనియాడారు. విద్యార్థి ఆధ్యాత్మిక పరిణామంలో నైపుణ్యత పెంపొందించడంలో సహాయపడేవాడు గురువు అంటున్న జక్కపూర్ గణిత శాస్త్ర బోధకుడు, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత తిరుపతి రెడ్డితో మా ప్రతినిధి మల్లారెడ్డి ఫేస్ టు ఫేస్.
మార్గదర్శి, నిపుణుడు, ఉపాధ్యాయుడు. ఈ గురువు అనే పదము సంస్కృత పదమైన గురువు నుంచి వచ్చింది. గురువు శిష్యుణ్ణి, అదే విద్యార్థిని తనలో ఉన్న నైపుణ్యతను పెంపొందించి అభివృద్ధి చేసేవాడు, తన అన్ని రకాలుగా అభివృద్ధిలో కీలక పాత్ర వహించేవారే గురువు. మన భారత మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 5 నాడు మనం గురు పూజోత్సవం జరుపుకుంటాం. ఈ గురువు యొక్క ప్రాముఖ్యతను మనతో వివరించడానికి జక్కాపూర్ గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు, అవార్డు పొందిన తిరుపతి రెడ్డి సార్ మనతో ఉన్నాడు. అతన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురువు యొక్క ప్రాముఖ్యత ఏంటి సార్?
సో గురువు సమాజంలో ఉన్నతమైన స్థానం. మన శాస్త్రాల ప్రకారం కూడా తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు. సో దైవం కంటే కూడా ముందు గురువుకే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది మన శాస్త్రం ప్రకారం. సో విద్యార్థుల యొక్క ప్రతి దశలో వారు ఏ స్థాయిలో ఎలా ఉండాలని వాళ్ళ విద్యార్థి దశలో గురువు దగ్గర నేర్చుకోవడం జరుగుతుంది. గురువు దగ్గర ఏది నేర్చుకుంటే వారు భవిష్యత్తులో తన గురువు తర్వాత దశలో వాళ్ళు ఉన్నత స్థానం పొందడానికి అలాంటి మంచి అవకాశం దొరుకుతుంది సార్.
నాటి విద్యకు నేటి విద్యకు ఏమైనా తేడాలు ఉన్నాయా సార్?
సో మేము చదువుకున్నప్పటికీ లేదా అంతకంటే ముందు అప్పటి నుంచి ఇప్పటికీ చాలా తేడా ఉంది. సో అప్పుడు ఏంటంటే నన్ను అడిగితే ఇప్పటి విద్యార్థులకే కష్టం. అప్పుడు మనం చదువుకున్నప్పుడు మా స్థాయిలో చదువుకున్నప్పుడు ఏంటంటే ఏం డిస్ట్రాక్షన్స్ లేకుండే, చిన్న పని చేసుకోవాలి, పొలం పని ఉంటే పొలం పని చేసుకోవాలి, లేదా ఏ పని ఉంటే ఆ పని చేసుకోవాలి, మళ్ళీ చదువుకోవాలి. కానీ ఇప్పుడు విద్యార్థులకి ఎంత కష్టం అవుతుందంటే ఇంటి దగ్గరికి వచ్చినాక చాలా డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి. అంటే వాళ్ళను చదువు నుంచి దూరం చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. టీవీ ఉంది, సెల్ ఫోన్ ఉంది. సో బయట సమాజంలో ఖాళీగా ఎక్కువగా అంటే యువత ఊరికనే ఖాళీగా తిరిగే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ చదువుకు పిల్లల్ని దూరం చేయడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. డిస్ట్రాక్షన్స్ చాలా ఎక్కువ అయిపోయినాయి ఇప్పుడు. నన్ను అడిగితే పాత స్థాయిలో కంటే విద్యార్థులకు ఇప్పుడే కష్టం ఎక్కువ అవుతుంది.
నాడు బతకలేని వాడే బడిపంతులనే సామెత ఉండేది. కానీ నేడు సమాజంలో గురువు యొక్క విలువలు పెరిగినాయా తగ్గినాయంటారా?
సో ఇది సాపేక్షంగా చెప్పవచ్చు. ఎవరికైతే చదువు విద్య అనేది ముఖ్యమని అనిపిస్తే వాళ్ళకు గురువు యొక్క విలువ పెరుగుతుంది. ఎవరికైతే ఎందుకులే డబ్బులు వస్తే సరిపోతాయి అనుకునే వాళ్ళకి గురువు ఏముంది అనే కాడికి వచ్చింది. ఒక రకంగా ఏంటంటే ఈ కాలంలో గురువు యొక్క అవసరం చాలా ఉంది. సో నెట్లో ఏదో జరుగుతుంది, ఏదో తెలుస్తున్నారు, ఏదో తెలుసుకుంటున్నారు. కానీ వాళ్ళు తెలుసుకోవాలనుకున్న దానికంటే మిగతా విషయాలు వాళ్ళు ఒక తెలుసుకోవాలనుకునే విషయాన్ని 2 నిమిషాలు సెర్చ్ చేస్తే అనవసరమైన విషయాలు 10-15 నిమిషాలు లేదా గంట టైం వేస్ట్ అవుతుంది. దానికంటే గురువు దగ్గర వాళ్ళు సరైన గురువు దగ్గర వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏది అవసరమో అది మాత్రమే గురువు ఇస్తాడు. ఏది అవసరం లేదో అది ఎట్టి పరిస్థితుల్లో గురువు నుంచి రాదు. సో కాబట్టి గురువు యొక్క ప్రాముఖ్యత ఈ కాలంలో చాలా ఎక్కువ.
గతంతో పోలిస్తే.
నాడు ఓన్లీ అంటే పాఠశాలలో అన్ని వసతులు లేక చాలా ఇబ్బందులుగా ఉండేటివి. ఆనాడు ఏంటంటే ఆటలకు ప్రాముఖ్యత ఇచ్చేవారు, చదువుకు ప్రాముఖ్యత ఇచ్చేవారు. కానీ నేడు భావి భారతం అనేది నాలుగు గోడల మధ్యనే ఉంటుందని మీరు భావిస్తున్నారా?
అవును, తప్పకుండా. కొఠారి కమిషన్ చెప్పినట్టు తరగతి గదిలోనే విద్యార్థుల యొక్క అంటే దేశం యొక్క భవిష్యత్తు నిర్మితం అవుతుంది. ఎందుకంటే విద్యార్థి ఈ స్థాయిలో అంటే 16-17 సంవత్సరాల వరకు తను ఏం నేర్చుకున్నాడో అదే తన భవిష్యత్తులో ఉపయోగపడుతుంది.
విద్య లేదు, శిష్యులు లేనిదే గురువు లేదు అనే విధంగా గురువుకి శిష్యునికి మధ్య సాంప్రదాయబద్ధంగా అయినా సరే, నిపుణుల ప్రకారంగా అయినా సరే, ఏదైనా నైతిక పరంగా అయినా సరే అవినాభావ సంబంధంతోనే విద్యార్థి ఎదుగుదలలో గురువు యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మనతోని ఈ గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు, ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీత తిరుపతి రెడ్డి సార్ మనతో తెలుపుతున్నారు. కెమెరామెన్ నరేష్తో మల్లారెడ్డి, స్వతంత్ర, సిద్దిపేట.